భావనా శక్తి ప్రేమతత్వాన్ని సాధించుకోవడానికి మనం చేసుకోవలసిన మరొక రకమైన సాధన. మనము ధ్యాన స్థితిలో కూర్చుని ఊపిరిని గుండెల నిండా తీసుకుని ప్రేమశక్తిని మీ హృదయమంతా నిండిపోయినట్లుగా భావించాలి. మెల్లగా ఊపిరిని వదులుతూ మీ హృదయాన్ని అలుముకుని ఉన్న భయమంతా మీలో నుంచి వెళ్ళిపోతున్నట్లుగా భావించాలి. మన చేతిని హృదయస్థానంలో ఉంచుకుని మనం అబద్ధం ఆడలేము. కనుకనే పెద్దలు వారికి అనుమానం వస్తే చేతులు గుండెల మీద వేసుకుని చెప్పు అని అంటూ ఉంటారు. మీ కుడి చేతిని మీ హృదయస్థానంలో ఉంచుకుని నన్ను నేనుగా నేను ప్రేమించుకుంటున్నాను అని చెప్పుకుంటూ గాఢంగా మీ హృదయంలో భావించండి. ఎందుకు కుడిచేయి హృదయస్థానంలో అంటే, పైకి మీరు అలా చెప్పుకున్నా మీ మనస్సు తన ఉనికిని కాపాడుకోవడం కోసం మీతో అంగీకరించదు. ఈ మనసు యొక్క గుణాన్నే మానసిక జడత్వము లేదా మార్పును నిరాకరించే ధోరణి అని అంటారు. అందరికీ మారాలని, జీవితంలో బాగుపడాలని ఉంటుంది. కానీ ఎందుకు మారరు అంటే ఈ గుణం వల్లనే. ఇది వినడానికి చాలా సింపుల్గా ఉన్నా కూడా మన ప్రగతి దీనివల్లనే కుంటుపడిపోయి ఉంది. కావున మనసు నిరాకరించినా కూడా ఆ నిరాకరణ ధోరణిని కూడా ప్రేమించి నన్ను నేనుగా నేను ప్రేమించుకుంటున్నాను అని సాగిపోండి. ఇలా పది నుంచి ఐదు వందల సార్లైనా చెప్పుకోండి. ఎన్నిసార్లు అనేది మీ స్థితిని బట్టి ఆధారపడి ఉంటుంది. ఈ విషయం తరువాత మీకే బోధపడుతుంది. ఇక్కడ ఈ నిరాకరణ ధోరణి గురించి మనం కాస్త ప్రస్తావించుకుందాము. ఈ నిరాకరణ ధోరణి మనల్ని మనం ప్రేమించుకోకుండా మన బాగును మనమే ఓర్వలేని విధంగా చేస్తుంది. దీనితో మనం ఎంతగా పోరాడినా సరే అది వ్యర్థమే. ఇది ఒక రకంగా దుర్యోధనుడి లాంటిది. దుర్యోధనుడి వద్దకు కృష్ణుడు రాయబారానికి వెళ్ళినప్పుడు, దుర్యోధన, నీవు చేస్తున్నది అధర్మమని నీకు తెలుసు, అయినా సరే చేయడం సమంజసమా అని ప్రశ్నిస్తాడు. అప్పుడు దుర్యోధనుడు నవ్వుతూ, కృష్ణ, నేను చేస్తున్నది అధర్మమని నాకు తెలుసు, అయినా చేస్తాను అంటాడు. అటువంటి దుర్యోధనుడి బుద్ధి లాంటిదే ఈ నిరాకరణ ధోరణి అన్నది. మన మనస్సుకు తెలుసు అది చెడు లేక నష్టము అని, అయినా కూడా అదే చెయ్యమని మనల్ని ప్రోద్బలిస్తుంది. మనము గమనిస్తే సిగరెట్లు తాగడం, మందు తాగడం లాంటి వ్యసనాలు వారికి హాని కలిగిస్తాయని తాగేవారికి తెలుసు. కానీ ఎందుకు తాగుతారు? ధ్యానం మంచిది, మానవజాతికి ఇప్పుడు అత్యంత ఆవశ్యకమైనది అని కూడా తెలుసు. అయినా ఎందుకు అందరూ ధ్యానం చెయ్యరు? ఆలోచిస్తే మనకు బోధపడేది ఒకటే, అదేమిటంటే వారే వారి ఉన్నతికి వారిని అనుమతించడం లేదు అని. అంటే మార్పును నిరాకరించే తత్వము వారిలో పేరుకుపోయి ఉంది అని. ఇది ఎంత తక్కువగా ఉంటే అంత ప్రగతి ఉంటుంది. ఇది ఎంత ఎక్కువగా ఉంటే ప్రగతి అంత తక్కువగా ఉంటుంది.
కానీ ప్రేమ దేనినైనా కరిగించేయగలదు. ఈ నిరాకరణ ధోరణిని కూడా ప్రేమించి పైన చెప్పిన విధముగా సాధన చేయండి. అప్పుడు చక్కని ఫలితాలను సాధిస్తారు. మరొక రకమైన సాధనను తరువాతి భాగంలో చూద్దాము.